ACI news కి స్వాగతం.
మహానగరాలైన చెన్నై, బెంగళూరు, బాంబే, హైదరాబాద్ లాంటి నగరాలలో ఉండే 3D kids photo స్టూడియోను బుధవారం నెల్లూరులోని ఇస్కాన్ సిటీలో ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా 3D kids photo studio నిర్వాహకులు సర్వేపల్లి రఘురాంబాబు, సందీప్, లోకేష్ మాట్లాడుతూ నెల్లూరులోని ఇస్కాన్ సిటీలో 3D kids photo స్టూడియోను అద్భుతంగా ఏర్పాటు చేశామన్నారు. నెల్లూరు ప్రజలకు 3D kids photo స్టూడియోను పరిచయం చేయాలనే సంకల్పంతో తాము ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మా 3D kids photo స్టూడియోలో court team, Pithapuram police station team, Pottabomma మహారాణి, చంద్రమండలం టీం లాంటి అనేక రకాల టీంలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పిల్లలకు కాస్ట్యూమ్స్ అందుబాటు ధరలో ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. నెల్లూరు ప్రజలు మా 3D photo స్టూడియోను సందర్శించాలన్నారు.
ఏకాదశి రోజు నెల్లూరులో పిల్లల కోసము 3D studio ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు, చెన్నైకి పరిమితమైన 3D studio ఈరోజు మనకి నెల్లూరులో ఇస్కాన్ టెంపుల్ ఎదురుగా ప్రారంభమైంది. ఇక్కడ మనకి హైదరాబాద్లో కూడా లేనన్ని థీమ్స్ మనం ఇక్కడ పెట్టాము. ఒక బాక్సింగ్ థీమ్, బుట్టబొమ్మ, పోలీస్ స్టేషన్, కోర్టు, మహారాజా, ఇట్లా రకరకాల థీమ్స్, 40కి పైగా థీమ్స్, అది కూడా అందుబాటు ధరల్లో మనం ఈరోజు అందుబాటులో తీసుకొచ్చాము నెల్లూరు ప్రజల కోసం. మనం ఎక్కడెక్కడికో పోయి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు అవి ఇవి భరించేదానికన్నా మన పిల్లలకి ఇక్కడే స్టూడియోలో అన్ని వసతులతో కాస్ట్యూమ్స్ మనమే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళకి ఒక రూము, పిల్లలు సహకరించకపోయినా ఒక 10 నిమిషాలు వాళ్ళకి ఇక్కడ సపరేట్ రూమ్ ఉంటుంది. ఏసీ స్టూడియో, అన్ని వసతులతో మనకి ఇక్కడ నెల్లూరులో అందుబాటు ధరల్లో స్టూడియో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ వాళ్ళ పిల్లల్ని ఎక్కడెక్కడికో తీసుకోపోకుండా ఇక్కడికి తీసుకొచ్చి అందుబాటు ధరల్లో తీసుకున్నారంటే బాగుంటుంది.
నమస్తే అండి, నేను మహాయోగ ఫౌండర్ లోకేష్ మాట్లాడుతున్నాను. మనకెంతో సుపరిచితుడైన సర్వేపల్లి లోచన్ బాబు గారు ఈరోజు ఇస్కాన్ ఎదురుగా ఉండే బిల్డింగ్లో కిడ్స్ కోసం 3D స్టూడియోని ప్రారంభించాడు. పిల్లలు ఫోటో స్టూడియో అంటే మనము చెన్నై నగరానికి కానీ, హైదరాబాద్ నగరానికి కానీ, బెంగళూరుకి కానీ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు ఎవరికి ఇబ్బంది లేకుండా మన నెల్లూరు సింహపురి ప్రజల కోసం అందుబాటులో ఇక్కడ నెల్లూరులో ప్రారంభం అయింది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి. చెన్నై కంటే మించి, హైదరాబాద్ కంటే మించి మన నెల్లూరు నగరంలో ఈ థీమ్స్ని అరేంజ్ చేయడం ప్రారంభమైంది. దట్టు ఒక చాలా చీప్ రేట్స్లో, చాలా లో ప్యాకేజెస్లో, మంచి క్వాలిటీ థీమ్స్తో ఇక్కడ ప్రారంభమైంది. ప్రతి ఒక్కళ్ళు సింహపురి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.